రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియాతో సీఎం జగన్మోహన్రెడ్డి యువత భవిష్యత్తును చిదిమేస్తున్నారని టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు ఆరోపించారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పలువురు టీడీపీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మామిడాల మధు మాట్లాడారు. సీఎం జగన్మోహన్రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డిలపై విమర్శలు గుప్పించారు. డ్రగ్స్ స్కామ్లో ఈ ఇద్దరికీ హస్తముందని ఆరోపించారు. యువత భవిష్యత్తు బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు వస్తేనే సాధ్యమవుతుందని చెప్పారు.
మన జగన్మోహన్ రెడ్డి యువత భవిష్యత్తును చిదిమేస్తున్న డ్రగ్స్ మాఫియా. అలాగే మొన్న 16వ తేదీ వైజాగ్ పోర్ట్లో ఒక కంటైనర్ను పట్టుకుంటే తాడేపల్లి ప్యాలెస్ వణికిపోయింది. ఎందుకంటే ఆ కంటైనర్లో ఉండే డ్రగ్స్ మొత్తం కూడా ఆ కోనం పూర్ణచంద్రరావు మరియు కోనం వీరభద్రరావుకి సంబంధించిన వ్యక్తులకు చెందిందని చెప్పి సిబిఐ నిర్ధారించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కోనం ఫ్యామిలీ మొత్తం కూడా వైసీపీ వ్యవస్థాపకులే మొత్తం కూడా. అలాగే బ్రెజిల్ ప్రెసిడెంట్ అయిన ఆయనకు కూడా ఆఖరికి విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. అంటే బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనరు కాబట్టి బ్రెజిల్ అధ్యక్షుడితో కూడా ఆఖరికి ట్వీట్ చేశారంటే మన విజయసాయిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారికి ఎంత పలుకుబడి ఉందో అంటే మన స్టేట్తో పోలిస్తే ఆ దేశాలతో కూడా ఈయనకి సంబంధాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఖచ్చితంగా కూడా తెలుస్తుంది. కాబట్టి సిబిఐ అధికారుల విధులకు కూడా ఏపీ ఉన్నతాధికారులు ఎందుకు ఆటంకాలు కల్పిస్తున్నారు? ఒక సిబిఐ అధికారులకి స్వేచ్ఛ అన్నీ ఉంటాయి, కానీ అటువంటి సిబిఐ అధికారులు కూడా మీరు గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసు దర్యాప్తుకు వస్తే కూడా సిబిఐ అధికారులకు సైతం కూడా బెదిరించి మన స్టేట్ పోలీసు వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. అలాగే వాళ్ళ కార్యకర్తలు కూడా సిబిఐ అధికారులని బెదిరించి వాళ్ళని వెనక్కి పంపడం జరిగింది. అలాగే టీడీపీ హయాంలో పెట్టుబడుల్లో ఆకర్షణలో నెంబర్ 1గా నిలిచిన స్థానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అలాగే ఈరోజు నెంబర్ 1 స్థానంలో ఏపీ డ్రగ్స్ మాఫియాలో అంటే డ్రగ్స్ సప్లైలో ఏపీ నెంబర్ 1గా మారింది. అలాగే విశాఖ జిల్లాని స్టేట్ క్యాపిటల్గా చేస్తానన్న ఆయన ఈరోజు విశాఖని డ్రగ్స్ క్యాపిటల్గా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీరభద్రరావు గారి సోదరుడు కోనం పూర్ణచంద్రరావు ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం వైసీపీ సీనియర్ నేత. ఇతనికి విజయసాయి రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానికి సంబంధించిన మీకు ఫొటోస్ కూడా నేను విజువల్స్ కూడా చూపిస్తాను దీంట్లో. అలాగే ఈ కంటైనర్లో అంటే మనకి తెలియని మత్తు పదార్థాలు ఎన్ని ఉన్నాయంటే డ్రగ్స్లో ఈ కంటైనర్లో cocaine, heroin, amphetamine, mescaline వంటి భయంకర మత్తు పదార్థాలు ఉన్నాయని సిబిఐ తన నివేదికలో పేర్కొంది. గతంలో విజయవాడలోని ఆషీ ట్రేడర్స్ పేరుతో మంద్రా పోర్టులో 21,000 కోట్ల విలువైన హెరాయిన్ దిగుమతితో కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి దానికి కీలకంగా వ్యవహరించి దాన్ని తప్పుదారిని పట్టించాలని చెప్పి ప్రయత్నించాడు. అలాగే ఇప్పుడు ఏకంగా డ్రై ఈస్ట్తో కలిపి రూపాయలు 50,000 కోట్ల విలువైన 25,000 కిలోల morphine, cocaine, heroin, amphetamine, mescaline వంటి భయంకర డ్రగ్స్ ఉన్నాయని సిబిఐ తన నివేదికలో పేర్కొంది. ఎందుకంటే ఈ కొకైన్, ఈ హెరాయిన్ ఇవి అయితే మనం వినున్నాం, కానీ ఈ యాంఫెటమిన్, మెస్కిలన్ ఇటువంటి డ్రగ్స్ నేను కూడా అయితే విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా నేను కూడా ఆ డ్రగ్స్ పేర్లు వినలా. ఈరోజు కొత్త కొత్తగా వింత వింతగా కూడా అన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మనకు అన్నీ కూడా చూపిస్తున్నాడు. డ్రగ్స్లో ఇంత యువత నాశనం అయిపోయేదానికి ఇన్ని రకాల డ్రగ్స్ ఉన్నాయని చెప్పి. అలాగే దేశంలో ఎక్కడ పట్టుబడినా కూడా గంజాయి మూలాలు ఎక్కడ దొరుకుతున్నాయంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే. ఆంధ్రప్రదేశ్లో గంజాయి మొక్కలు సాకడంలో నెంబర్ 1 స్థానంలో ఈరోజు ఉంది. అలాగే బ్రెజిల్ నుంచి మత్తు పదార్థాలు దిగుమతి చేస్తున్నారని తెలిసే జగన్ రెడ్డి తన అధికారులను పంపారా? ఇప్పుడు గంజాయి డ్రగ్స్ కల్తీ మద్యంతో రాష్ట్రాన్ని డ్రగ్స్ క్యాపిటల్గా మారుస్తున్నారు. జగన్ రెడ్డి దోపిడీని యువత ప్రశ్నించకుండా నిలదీయకుండా ఉండడం కోసం మత్తులో దించి గేమింగ్ క్యాసినోతో జాతిని నిర్వీర్యం చేస్తున్నాడు. తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్నాడు. సోషల్ మీడియాలో ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీని అవమానపరిచే విధంగా పోస్టులు పెట్టడంలో కూడా Jaganmohan Reddy number 1 and Jaganmohan Reddy batch ఎవరైతే ఈ IT సెక్టార్లో ఉంటారో వాళ్ళు కావాలని లేనిపోన్లన్నీ పోస్టులు కూడా క్రియేట్ చేసి వాళ్ళు కల్పితాలు కల్పించి దాంట్లో కూడా నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. అలాగే ఆ సమయంలో ఇప్పుడు ఈ కోనం పూర్ణచంద్రరావు గారు అలాగే కోనం వీరభద్రరావు గారు వాళ్ళ ఫ్యామిలీతో కూడా కలిసి ఆ సమయంలో విజయసాయిరెడ్డితో కలిసి దిగిన ఫోటోలు కూడా మీ ముందుకు ఈరోజు చూపిస్తాను కూడా. అలాగే డ్రగ్స్ దిగుమతి అయిన బ్రెజిల్ అధ్యక్షుడి ఎన్నిక రోజున విజయసాయిరెడ్డి ట్వీట్ చేయడం ఆశ్చర్యకరం. కోనం వీరభద్రరావు స్వగ్రామం ప్రకాశం జిల్లా నాగులపాడు వీధిలో వైసీపీ ఫ్లెక్సీలు వేశారు. అంటే ఈ కోనం వీరభద్రరావు గారు ఎవరో తెలియదు అంటున్నారు కాబట్టి వాళ్ళకి ఫ్లెక్సీలు వేసింది కూడా మీకు అది కూడా ఇప్పుడు మీకు చూపిద్దాం జరుగుతుంది. అలాగే డ్రగ్స్ చేయడానికి వెళ్ళిన సమయంలో స్థానిక పోలీసులు తీవ్రంగా ప్రతిఘటించారని సిబిఐ అధికారులు తమ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు.
దాంట్లో పేర్కొన్న దాంట్లో సారాంశంలో వాళ్ళు ఎఫ్ఐఆర్లో ఎప్పుడైనా సిబిఐ అధికారులు ఇంగ్లీష్లో రాస్తారు కాబట్టి ఆ ఇంగ్లీష్లో కూడా during the process of examination various officers of AP government and port employees gathered at site causing delay in the CBI proceedings. The representatives of importer informed that there is prediction of rainfall and all his goods might get damaged in rainfall. Hence the request to keep the goods inside the container for the day of its safe custody అని పేర్కొనడం వాస్తవం కాదా? అంటే డ్రగ్స్ సీజ్ చేయడానికి వెళ్ళిన సమయంలో వాళ్ళు ఎవరు కూడా సహకరించలేదని స్టేట్ పోలీసు వాళ్ళు సిబిఐ వాళ్ళు క్లియర్గా పేర్కొనడం జరిగింది ఆ ఎఫ్ఐఆర్ కాపీలో. అలాగే తాడేపల్లి ప్రమేయం లేకుండా సిబిఐ అధికారుల్ని స్థానిక పోలీసులు ఎదిరించగలరా? తాడేపల్లి వాళ్ళు నిజంగా ఎలాగా బిహేవ్ చేస్తున్నారో దీనికి నిదర్శనం ఇదే. అంటే సిబిఐ అధికారులు కూడా స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. అలాగే 16వ తేదీ కంటైనర్ వస్తే 20వ తేదీ వరకు దాన్ని తాకనీయకుండా దాన్ని ఎన్నో రకాలుగా ఆ సిబిఐ అధికారుల్ని ఇబ్బందులు పెట్టి గందరగోళం చేసింది వాస్తవం కాదా? డ్రగ్స్ కుంభకోణం వెనుక తాడేపల్లి హస్తం ఉంది. అందుకే వైసీపీ నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. జగన్ రెడ్డికి సంబంధం లేకుండా ఎవరైనా ఇంత స్థాయిలో డ్రగ్స్ వ్యాపారం చేసే అవకాశం ఉందా? మనం కూడా నిజంగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హ్యాండ్ లేకుండా ఇంత పెద్ద స్కాములు చేసేదానికి, ఇంత పెద్ద ఇన్ని వేల కోట్ల డ్రగ్స్ని ఇండియాలోకి రప్పించేదానికి ఎవరు కూడా సాహసం చేయరు. దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఉంటేనే వాళ్ళు ఇంతవరకు చేయగలుగుతున్నారు. అలాగే 2019 ఎన్నికల సమయంలో వివేక హత్యను టీడీపీ పైకి నెట్టారు, కోడికత్తిని నెట్టారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక జరిగిన ఆషీ ట్రేడర్స్ డ్రగ్స్ కేసును టీడీపీకి లింక్ చేశారు. విశాఖకు మకం మారుస్తున్నానని జగన్ రెడ్డి చెప్పడం డ్రగ్స్ భూ కబ్జాల కోసమేనా? అలాగే యువతను డ్రగ్స్ మత్తులో ముంచి రాష్ట్రాన్ని లూటీ చేసేందుకు జగన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. కాకినాడ, గంగవరం, కృష్ణపట్నం పోర్టుల్ని తన కట్టబెట్టిన వారి తద్వారా తమ అక్రమ వ్యాపారాల్ని చేసుకోవడానికి తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఆఫ్రికా దేశంలో ద్వారంపూడి పర్యటించగా అవే దేశాలకు జగన్ రెడ్డి బియ్యం మాఫియా తర్వాత అవే దేశాలకు రాష్ట్రంలోని 7,000 కోట్ల విలువైన బియ్యం దిగుమతి దోసిపెట్టారు. అలాగే ప్రాంతీయ పార్టీకి చెందిన ఎంపీ విజయసాయిరెడ్డి బ్రెజిల్ దేశాధ్యక్షుడికి శుభాకాంక్షలు చెప్పడం ఎంతవరకు సబబు? ఆయనకి ఎలా పరిచయం అయ్యారు అసలు బ్రెజిల్ దేశాధ్యక్షుడు? విజయసాయిరెడ్డి గారు బ్రెజిల్ దేశాధ్యక్షుడికి ట్వీట్ చేసిన పోస్ట్ ఇది. బ్రెజిల్ దేశాధ్యక్షుడికి విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేసిన పోస్ట్ ఇది. అలాగే కోనం వీరభద్రరావు గారు వాళ్ళ ఊర్లో ప్రకాశం జిల్లాలో వేసిన ఫ్లెక్సీలు జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే కోనం పూర్ణచంద్రరావు గారు విజయసాయిరెడ్డి గారితో వాళ్ళ ప్రకాశం జిల్లాకు సంబంధించిన కోనం పూర్ణచంద్రరావు గారు విజయసాయిరెడ్డి గారితో దిగిన ఫొటోస్ ఇవి. ఇవన్నీ చూస్తుంటే ఈరోజు యువతని అలాగే చెడుదారిని పెట్టేదానికి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా సర్వనాశనం చేస్తున్నాడు. ఎందుకంటే యువత అందరినీ కూడా ఈ డ్రగ్స్ మత్తులో ఉంచి గంజాయి, డ్రగ్స్, ఇలా కొకైను, హెరాయిన్ ఎన్నైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెట్టి ప్రతి ఒక్క యువతను కూడా సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జాతిని నిజంగా విస్మరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.